స్థానిక పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మినీ మహానాడుకు 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పేరాబత్తుల రమణ ఆధ్వర్యంలో తెలుగు తమ్ముళ్లు తరలి వెళ్లారు. బుధవారం సాయంత్రం చిట్టినగర్లోని పేరాబత్తుల రమణ కార్యాలయం నుంచి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం నాయకులు, తెలుగు మహిళా నాయకురాళ్లు మినీ మహానాడులో పాల్గొనేందుకు తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా పేరాబత్తుల రమణ మాట్లాడుతూ తమ నాయకులు చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ల సారథ్యంలో విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని నాయకత్వంలో తాము తెలుగుదేశం పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నామని చెప్పారు. 48వ డివిజన్లోని కమిటీ సభ్యులు, బూత్ కన్వీనర్లు అంతా కలిసి మినీ మహానాడులో పాల్గొనేందుకు వెళ్తున్నామని చెప్పారు. చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి శరవేగంగా జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక 48వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజున మరి 48వ డివిజన్ తరపు నుంచి మా యొక్క 13 మంది యొక్క బూత్ కమిటీలు ఆధ్వర్యంలో, అలాగే కార్యకర్తల నాయకత్వంలోని మేమందరం కూడా మరి ఈ రోజున మినీ మహానాడుకి మేము బయలుదేరడం జరుగుతుంది. ఇదంతా కేశినేని శివనాథ్ చిండి గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం. మరి పార్టీ కోసం మా యొక్క బూత్ కన్వీనర్లు కానీ, ఒక కార్యకర్తలు కానీ అందరూ కూడా ఆయన యొక్క కేశినేని శివనాథ్ చిన్ని గారి నాయకత్వంలోనే ఫాలో అవుతామని చెప్పేసి అని అందరికీ కూడా తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి అని పిలుపు మేరకు మేమందరం కూడా 48వ డివిజన్ నుంచి బయలుదేరడం జరుగుతుంది.
Like, subscribe and press the bell icon for new updates.